హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం kalakand చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. దానికోసం ముందుగా 1 లీటర్ పాలను మందపాటి బాండీలో వేసుకొని మరిగించుకోవాలి. ఇలా తిప్పుతూ ఈ పాలు సగం అయ్యే వరకు మరిగించుకోవాలండి. మీరు చిక్కటి పాలు తీసుకుంటే ఇది త్వరగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా తిప్పుతూ సగం అయ్యేంత వరకు అలా మరిగించుకుంటూ ఉండాలి. ఒకసారి kalakandని ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సగం మరిగాయి కదా, ఇప్పుడు ఇందులోకి 1 స్పూను నిమ్మరసం వేసుకుని ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి ఈ పాలు విరుగుతాయండి. అలాగే కొద్దిసేపు అయిన తర్వాత ఇంకో స్పూను నిమ్మరసాన్ని వేసుకుని దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నిమ్మరసం వేసుకుంటూ ఈ పాలను విరగ్గొట్టుకోవాలి. ఇది చేయడానికి కొద్దిగా టైం పడుతుందండి, కానీ చాలా రుచిగా వస్తుంది. చిక్కటి పాలు తీసుకుంటే త్వరగా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలు విరుగుతున్నాయి. ఇప్పుడు దీన్ని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. దీన్ని కలుపుతూ అడుగంటకుండా ఉడికించుకోవాలండి. మనం కోవా ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో అదేవిధంగా దీన్ని కూడా తయారు చేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా పాలు విరుగుతున్నాయి. ఇది దగ్గర పడుతుంది.
మన ఛానల్లో కోవా రెసిపీ ఉందండి, లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఇలా కలుపుతూ అంచులకున్న మీగడను ఇలా తీసుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. పాలు సగం అయిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలండి. ముందే నిమ్మరసం వేసి పాలను విరక్కొట్టుకుంటే అందులో వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా, ఉడికించడానికి మరింత ఎక్కువ సమయం పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా దగ్గరగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు పంచదారను వేసుకోవాలి. మనం కోవా చూసుకుని ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి తీపి సరిపడగా వేసుకోవాలండి. నాకైతే ఈ కోవాకి సరిపడగా అరకప్పు పంచదార సరిపోయింది. పంచదార కరిగేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దీన్ని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. చిక్కటి పాలతో ఈ స్వీట్ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇందులోనే ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా ఉడికించుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెకి నెయ్యి రాసుకుని మనం ఉడికించుకున్న కలాకండ్ని అందులో వేసుకోవాలి. ఈ విధంగా ఉండగా దించుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తుందండి. అదే ఇంకొంచెం దగ్గరగా ఉడికించుకుంటే మనకి మైసూర్ పాకు ఏ విధంగా అయితే ఉంటుందో అలా కొంచెం గట్టి పడుతుంది. చూసారు కదా, కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే వీటిపైన జీడిపప్పు, బాదం పప్పు పెట్టుకోవచ్చండి. చూసారు కదా, ఒక 2 గంటలు చల్లారిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఇది చల్లారే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మరింత సపోర్టింగ్గా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా అలాగే సాఫ్ట్గా కలాకండ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.